హాయ్ అండి, చూశారు కదా వర్షము, వాతావరణం చాలా కూల్గా ఉంది. అందుకే మనం హాట్ హాట్గా మిర్చి బజ్జీ వేసేసి తినేద్దాం. గుంటూరు అంటే మిర్చినే కదండి ఫేమస్, మిర్చి బజ్జీ కూడా ఫేమస్సే. రండి వీడియోలోకి వెళ్ళి మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూపించేస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం. ఇవి బజ్జీకాయలండి, ఇది గుసగుసలు. ఇంతలావు కాయను మనం వేయలేం కాబట్టి దీన్ని రెండుగా చీల్చుకుంటాం అన్నమాట. మామూలుగా అయితే మేము బండి దగ్గర ఇలాగే వేస్తామండి. చూశారు కదా, ఇప్పుడు ఇలా చీల్చుకొని ఇప్పుడు రెండు బజ్జీలు వేసుకోవచ్చు. దీన్ని కట్ చేసుకున్నామండి రెండు ముక్కలుగా. ఈ పక్క పెట్టుకొని బజ్జీల్లో స్టఫింగ్ కోసం మనము ఉల్లిపాయను కట్ చేసుకున్నామండి. బాగా నైస్గా కట్ చేసుకుందాం. అప్పుడే ఉల్లిపాయలు అది బాగా వెళ్ళిపోయి చక్కగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది తినడానికి. ఇప్పుడు పుదీనా కట్ చేసుకుందాం. ఈ పుదీనా ఫ్లేవర్ బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట బజ్జీకి. ఈ ఉల్లిపాయల్లో కలిపి మనం స్టఫింగ్ చేసుకొని తింటే. కొత్తిమీర వేస్తారు చాలామంది, మీకు డిఫరెన్స్ తెలిసిద్ది. కొత్తిమీర ఒక బజ్జీలో, పుదీనా ఒక బజ్జీలో పెట్టుకొని తినండి. పుదీనా బెస్ట్, కొత్తిమీర పసురు వాసన వస్తుందన్నమాట. ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. బజ్జీ యొక్క అరుగుదలకు కూడా మనకు ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఇలా నైస్గా కట్ చేసుకున్నాం. ఇప్పుడు కొద్ది క్యారెట్ని కూడా ఇలా తురిమి ఇందులో మిక్స్ చేసుకొని తింటే ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట మన మిర్చి బజ్జీ. అందుకని నేను కొద్దిగా క్యారెట్ని కూడా తురిమి పెడుతున్నా. ఈ బజ్జీలు వేసుకుందాం రండి. ఇప్పుడు బజ్జీలకు అరకిలో శనగపిండి తీసుకున్నానండి. ఇందులో ఒక టీ స్పూన్ వాము వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని పిండిని పల్చగా కలుపుకుందాం. చూశారు కదా, ఇలా కలుపుకోవాలండి మన బజ్జీకి. అప్పుడే బజ్జీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పిండి అయితే కలిపేసుకున్నాం కదా, మిరపకాయలను కూడా కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఆయిల్ కూడా వేడైంది, బజ్జీలు వేసేసుకుందాం. ఇంకా చూశారు కదా, సగం మిరపకాయ చీలిస్తేనే ఈ సైజు వచ్చింది బజ్జీ. అందుకనే నేను వాముని పిండిలో వేశానండి, దీంట్లో పెట్టడానికి వీలు కాదు కాబట్టి. మీరు కూడా ఇలా లావు కాయలు వస్తే పిండిలో వేసుకోండి. లేదు సన్నకాయలు తెచ్చుకున్నప్పుడైతే మిరపకాయల్లో కొద్దిగా శనగపిండి కలిపి కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసి దాంట్లో మిరపకాయలు పూర్తి చేయండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు కళాయిలో నుంచి పక్కకు తీసేసుకుందాం. చూసారు కదా, నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి బజ్జీలు చూస్తుంటే. ఏదైనా గుంటూరు మిర్చి బజ్జీ మిర్చి బజ్జీ. ఇప్పుడు ఈ వేడివేడి బజ్జీల్లో ఉల్లిపాయ పెట్టి పుదీనా చల్లి నిమ్మకాయ పిండి తింటుంటే, చెప్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, రండి తినేస్తాం. ఇప్పుడు ఈ వేడివేడి బజ్జీలో ఇలా కట్ చేసుకొని ఈ పుదీనా క్యారెట్ కలిపిన ఈ ఉల్లిపాయను కూడా ఇందులో పెట్టేసుకొని ఇప్పుడు వీటి మీద నిమ్మకాయ పిండేసుకుందాం. అబ్బా, నిమ్మకాయ పిండుతుంటేనే నోట్లో నీళ్ళు పడుతున్నాయండి బాబు. చూసారా, ఎమ్మీగా ఉంది. తింటారా? రండి షేర్ చేసుకుందాం. ఇలా వర్షం పడేటప్పుడు ఇలా వేడివేడిగా బజ్జీలు వేసుకొని దాంట్లో ఉల్లిపాయ, పుదీనా, ఈ క్యారెట్ తురుము పెట్టి పైన నిమ్మకాయ పిండి తింటుంటే ఉంటుందండి, అబ్బా అసలు సిసలు మజా అప్పుడు ఉంటుంది. మీరు కూడా నేను చేసిన స్టైల్లో ఇలా బజ్జీలు వేసి ఇలా ఉల్లిపాయ స్టఫ్ చేసి నిమ్మరసం పిండి చేసేస్తారు కదా, తినేస్తారు కదా. చేసేయండి ఇవాళ ఈ క్లైమేట్కి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.